Hello all, నమస్తే, welcome to Rameshwari Silks. ఈరోజు బ్యూటిఫుల్ పార్టీ వేర్ లుక్తో మీ ముందుకు వచ్చేసాను. పర్చేస్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు do visit our store. కుదరని వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కైనా ఇన్స్టాగ్రామ్ పేజ్కైనా డిఎం చేస్తే సరిపోతుంది. అండ్ ఎవరైనా డిఫరెంట్ కలెక్షన్ చూడాలి అనుకుంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, అలా కూడా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ శారీ చూస్తున్నారు కదా, కలర్ చూడండి, బ్రింజాల్ కలర్, ఎంత బాగుందో కలర్ అయితే. మన ఇండియన్ స్కిన్ టోన్స్కి ఈ కలర్ చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. పైన వైపున కింద వైపున బార్డర్స్ చూస్తున్నారు కదా, బార్డర్ ఏంటంటే ఫస్ట్ ఇలా కాంట్రాస్ట్ ఎల్లోతో ఒక చిన్న పైపింగ్ ఇచ్చేశారు. అండ్ నెక్స్ట్ గోల్డెన్ జరీతో ఇలా బర్డ్స్ ప్యాటర్న్, అలా చుట్టూ ఫ్లోరల్స్, చాలా బాగుందండి ప్యాటర్న్. బాడీ పార్ట్లో కూడా ఫ్లోరల్ బంచెస్ లాగా వచ్చేసాయి. సో మనకి శారీ అంతా ఫ్లవర్స్, బార్డర్ దగ్గర మాత్రం ఫ్లవర్స్తో పాటు బర్డ్స్ కూడా ఉన్నాయి. బాగుంది కలర్ కాంబినేషన్ కూడా. పళ్ళు చూసేయండి, సెల్ఫ్లోనే కంప్లీట్ గోల్డెన్ జరీ వీవింగ్ వచ్చింది. డైమండ్స్లా వచ్చి వాటి మధ్యలో ఫ్లవర్స్ వచ్చేసాయి. టాసిల్స్ కూడా కాంట్రాస్ట్ ఎల్లో కలర్లో అటాచ్డ్ వచ్చేసాయి. దీంట్లో blouse complete contrast piping colour ఉంది చూసారా, ఎల్లో, అదే కలర్లో వచ్చింది బ్లౌజ్. చిన్న బార్డర్ ఇచ్చారు, మీరు హ్యాండ్స్కైనా నెక్ అయినా యూటిలైజ్ చేసుకోవచ్చు. ఇందులో ప్లెంటీ ఆఫ్ కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. So sari price nineteen thirty six, పంతొమ్మిది వందల ముప్పై ఆరు రూపాయలు పడుతుంది. కలర్స్ చూడండి, పింక్ కలర్ అండ్ ఇక్కడ వాయిలెట్ కలర్ పైపింగ్ వచ్చింది చూసారా, అలా వస్తుంది మనకి బ్లౌజ్ అనేది. కంప్లీట్ కాంట్రాస్ట్ ఉంటాయి ఇందులో. మన నెక్స్ట్ షేడ్ వచ్చేసి గ్రే డోలా శారీ అండి. ఇదంతా కూడా డోలా సిల్క్ ఫ్యాబ్రిక్, చాలా చాలా బాగుంది. ఓన్లీ నైన్టీన్ థర్టీ సిక్స్, పంతొమ్మిది వందల ముప్పై ఆరు రూపాయలు పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్కి ఇలా మెజంతా కలర్ కాంబినేషన్ బాగుంటుందండి ఈ కలర్ కాంబినేషన్ కూడా. నెక్స్ట్ షేడ్ వచ్చేసి లైట్ గ్రీన్, టర్కాయిస్ కలర్లా ఉంటుందన్నమాట. దీనికి కూడా కాంట్రాస్ట్లో వచ్చేస్తుంది. పంతొమ్మిది వందల ముప్పై ఆరు రూపాయలు పడుతుంది. సో మన నెక్స్ట్ ప్యాటర్న్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న తన్వీ సిల్క్లో చూపిస్తున్నాను. ఈ మధ్య ఏంటంటే చాలా మందికి సెల్ఫ్ కలర్లోనే కావాలి అని అడుగుతున్నారు. సో that వాళ్ళు ఈ శారీలో వచ్చిన బ్లౌజ్ వేసుకొని ఒకలాగా ప్రిపేర్ అవుతుంటారు. అండ్ నెక్స్ట్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అంటే ఇప్పుడు రెడ్కి ఇలా ఎల్లో వేసుకొని ఇంకొకలాగా రెడీ అవ్వచ్చు అనమాట. అందుకే సెల్ఫ్ కలర్లో ఉన్న sarees చాలా మంది అడుగుతున్నారు. ఇదైతే కంప్లీట్ తన్వీ సిల్క్ కాబట్టి వెరీ కంఫర్టబుల్ ప్యాటర్న్, మంచి రెడ్ శారీ. పైన వైపున కింద వైపున సేమ్ బార్డర్స్ వచ్చాయండి. ఫస్ట్ వచ్చేసి ఒక చిన్న డైమండ్ బార్డర్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఫ్లోరల్ అండ్ క్రీపర్ బార్డర్ అనమాట. So two border style, body part అంతా కూడా స్లాంటింగ్ లైన్స్ వచ్చేసి ఆ స్లాంటింగ్ లైన్స్ మధ్యలో ఫ్లోరల్ అండ్ క్రీపర్స్ వస్తున్నాయి. సో శారీ లుక్ అయితే చాలా చాలా బాగుంది. అండ్ దీంట్లో పళ్ళు వచ్చేసి సెల్ఫ్లోనే బ్యూటిఫుల్ పళ్ళు, ఇలా పెద్ద పెద్దగా మ్యాంగోస్ లాగా, వాటి మధ్యలో ఫ్లవర్స్. సింగిల్ కలర్ శారీ కదా, ఎంతైనా బాగుంటుంది. దీంట్లో బ్లౌజ్ కూడా సెల్ఫ్లో వచ్చింది, అందుకే అంటున్నాను కదా సింగిల్ కలర్ అని. మీరు వైట్ బ్లౌజెస్తో కూడా వేసుకోవచ్చండి. హాఫ్ వైట్ బ్లౌజ్ పైన different different multi colour work ఉంటుంది చూసారా, కంప్యూటర్ వర్క్ అయినా వాటితో కూడా ఈ sarees అనేవి బాగా సెట్ అవుతాయి.
Sari price వచ్చేసి eighteen thirty six. Tanvi silk కదండి, చాలా మంచి ప్రీమియం కలెక్షన్ ఇది వచ్చేసి only eighteen thirty six rupees పడుతుంది. బిలో టూ థౌజండ్లో మంచి డిజైనర్ sarees లేదా fancy sarees అన్నప్పుడు ఫస్ట్ తన్వి సిల్కే అడుగుతున్నారు ఈ మధ్య. ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. సో ఈ కలర్ చూస్తున్నారు కదా, మంచి beautiful blue, single colour sari అంతా బ్లూ, బ్లౌజ్ పళ్ళుతో సహా. మీరు సెల్ఫ్ వేసుకోవచ్చు, కాంట్రాస్ట్ చూడండి, ఎల్లోతో పేరప్ చేసుకున్నా బాగుంటుంది, రెడ్తో పేరప్ చేసుకున్నా బాగుంటుంది, గోల్డెన్ బ్లౌజ్తో బాగుంటుంది, హాఫ్ వైట్ దేంతో అయినా బాగుంటుంది. అండ్ శారీ ప్రైస్ చెప్పాను కదండి, ఎయిటీన్ థర్టీ సిక్స్, పద్దెనిమిది వందల ముప్పై ఆరు రూపాయలు పడుతుంది. మన నెక్స్ట్ కలర్ వచ్చేసి green. Same sari, just colour options చూపిస్తున్నాను. సెట్ టు సెట్ తీసుకున్నారంటే మంచి మార్జిన్తో రీసేల్ చేసుకోవచ్చండి. లేదు మా దగ్గర పోతాయో లేదో డౌట్ ఉంది, కొత్తగా స్టార్ట్ చేస్తున్నాం అనుకునే వాళ్ళు మీకు ఏ కలర్స్ పోతాయి అంటే అకార్డింగ్ టు your choice తీసుకొని మంచిగా రీసేల్ చేసుకోవచ్చు. లేదా సెల్ఫ్ యూస్కైనా కూడా మన దగ్గర హోల్సేల్ రేట్స్ కాబట్టి అలా కూడా తీసుకోవచ్చు. ఈ కలర్ చూస్తున్నారు కదా, ప్లమ్ షేడ్. ఓవరాల్గా ఫోర్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి ఇందులో, ఎయిటీన్ థర్టీ సిక్స్. సో మన నెక్స్ట్ శారీ చూస్తున్నారు కదా, పీకాక్ బ్లూ కలర్, ఎంత బాగుందో. నైట్ మనకి రిసెప్షన్స్కి, బర్త్డే పార్టీస్కి ఇలాంటి sarees బాగా సెట్ అవుతాయండి. మంచి ఆ లైటింగ్కి షైన్ అవుతూ చాలా బాగా హైలైట్ అవుతాం. బార్డర్స్ చూస్తున్నారు కదా, స్కాలోప్ ప్యాటర్న్ బార్డర్స్, అంతా థ్రెడ్ వర్క్ అండ్ చిన్న చిన్నగా క్రిస్టల్స్ లాగా వచ్చేసాయి. బాడీ పార్ట్లో కూడా ఒక చిన్న లైన్ అండ్ ఒక ఫ్లోరల్ ప్యాటర్న్, లైన్ అండ్ ఫ్లోరల్స్తో మనకి పై నుంచి కింది వరకు రన్ అవుతూ వస్తుంది. లుక్ అయితే చాలా బాగుంది. బార్డర్స్ దగ్గర కూడా నీట్ స్కాలోప్ ప్యాటర్న్ లాగా వచ్చేసింది. పళ్ళు కూడా చూస్తున్నారు కదా, రన్నింగ్ ప్యాటర్న్ పళ్ళు. బార్డర్ కూడా చూడండి, పళ్ళులో ఎలా ఇచ్చారో స్కాలోప్ ప్యాటర్న్ లాగా అంతా కట్ వర్క్ స్టైల్ బార్డర్స్ అనమాట. అండ్ దీంట్లో బ్లౌజ్ మీకు ఎలా వస్తుందో చూపిస్తాను. బ్లౌజ్ సెల్ఫ్లో ఉంటుందండి, ప్లెయిన్ బ్లౌజ్. హ్యాండ్స్ దగ్గర మాత్రం మనకి ఇలా స్కాలోప్ బార్డర్ ఇచ్చారు. మీరు హ్యాండ్స్కైనా నెక్ అయినా పెట్టించేసుకోవచ్చు. ప్రైస్ కూడా చూపిస్తాను, ట్వెల్వ్ ఎయిటీ సిక్స్, పన్నెండు వందల ఎనభై ఆరు రూపాయలు పడుతుంది. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఏదైనా దగ్గరలో ఫంక్షన్స్, పార్టీస్ ఉన్నాయంటే ఖచ్చితంగా ట్రై చేయండి. కలర్స్ చూడండి ఎంత బ్రైట్గా ఉన్నాయో, మంచి dark green colour, only twelve eighty six rupees పడుతుంది. మన నెక్స్ట్ కలర్ వచ్చేసి పర్పుల్ కలర్. ఈ కలర్ కూడా బాగుంటుందండి. సింపుల్ సెల్ఫ్ బ్లౌజ్ వేసుకున్నా బాగుంటుంది, కాంట్రాస్ట్ సిల్వర్ బ్లౌజ్తో కూడా సెట్ అవుతాయి. మన నెక్స్ట్ షేడ్ వచ్చేసి మెరూన్ లాగా షైన్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది ఈ శారీలో. Twelve hundred and eighty six rupees పడుతుంది అంతే. వెరీ బడ్జెట్ ఫ్రెండ్లీ, కానీ complete party wear option. So ఈరోజు చూపించినవంతా కూడా party wear collection చూపించాను. పర్చేస్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు do visit our store. కుదరని వాళ్ళు వాట్సాప్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ పేజెస్ ద్వారా కూడా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. See you in next episode. Until then, keep smiling. Take care. Bye.